Hi everyone, welcome back to Sanjana's kitchen 2015. ఈరోజు మన ఛానల్లో గోదావరి జిల్లాలో అలాగే ఆంధ్రాలో ఎంతో ఫేమస్ అయిన పీతల పిట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. పీతల పిట్టు ఎంతో రుచిగా ఉంటుంది. పీతల్లో కాల్షియం కూడా చాలా హైగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో హెల్దీ recipe. పీతల పిట్టు ఎలా చేయాలో ఇప్పుడు మన ఛానల్లో ప్రాసెస్ చూద్దాం. ముందుగా నేను కాకినాడ మండ్ర పీతలు తీసుకున్నాను ఈ recipe కోసం. అంటే చాలా పెద్ద పీతలు అన్నమాట. ఇందులో meat చాలా ఎక్కువగా ఉంటుంది పీతల్లో. పీతల్ని ఇలాగా వాళ్ళే మనకి ముక్కలు కట్ చేసి ఇస్తారు. నీట్గా క్లీన్ చేసుకొని కడిగి ఒక గిన్నెలో వేసుకొని ముక్కలు మునిగే వరకు నీళ్లు వేసుకొని పసుపు వేసుకొని నేను చూపిస్తున్న విధంగా 5 మినిట్స్ బాయిల్ చేస్తే ఇలా కలర్ మారిపోతాయి. ఇలా కలర్ మారిన తర్వాత meat ఉడికిపోయినట్టే. ఇలా మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి ముక్కలన్నిటినీ. కొద్దిగా చల్లారిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా క్రాబ్లో ఉన్న meat మొత్తం మనం ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా కష్టమైన ప్రాసెస్ అయినా కర్రీ మటుకు టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు క్రాబ్ని అలాగా తినలేరు కాబట్టి మనం ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. జాగ్రత్తగా నేను చూపిస్తున్న విధంగా meat మొత్తం ఇలా తీసేసుకోవాలి. నేను ఇది బాడీలో ఇలా తీస్తున్నాను. crab బాడీ నుంచి meat ఇలా సపరేట్ చేస్తున్నాను. లెగ్స్ ఎలా సపరేట్ చేయాలో కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. లెగ్స్లోనే ఎక్కువగా meat ఉంటుంది బాడీలో కంటే. అందుకనే మనం చాలా పెద్ద పీతల్ని తీసుకున్నాము meat ఎక్కువగా ఉండడం కోసం. ఇప్పుడు లెగ్ని ఇలా బ్రేక్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా బ్రేక్ చేసుకుని అందులో ఉన్న మీట్ని జాగ్రత్తగా తీసుకోవాలి. లోపల కొన్ని గట్టిగా ట్రాన్స్పరెంట్గా ఉండే షెల్ లాంటి ఉంటాయి, అవి కూడా జాగ్రత్తగా చూసుకుని సపరేట్ చేసుకోవాలి. షెల్స్ అసలు పడకుండా జాగ్రత్తగా మనం ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకొని క్రాబ్స్లో ఉన్న meat మొత్తం సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనం క్రాబ్లో ఉన్న meat తీసుకున్నాము అంటే కర్రీ ఎంతో సింపుల్గా అయిపోతుంది. ఈ meat తీసుకోవడమే పెద్ద ప్రాసెస్. ఇప్పుడు కర్రీ ఎలా వండుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ముందుగా కడాయి పెట్టి 4 to 5 tablespoons oil వేసి, నేను కేజీ పీతలు తీసుకున్నాను కాబట్టి 4 to 5 tablespoons oil వేస్తున్నాను. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్నగా తరుక్కున్న ముక్కలు, 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. దోరగా వేయించుకొని ఉల్లిపాయల్ని ముందుగా మనం crab meat ఇలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. కేజీ పీతలకి ఇంత meat వచ్చింది. ఉల్లిపాయలు బాగా దోరగా వేగిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది పీతల పిట్టుకి. టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత, మెత్తబడిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 2 టీ స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాక చాలా బాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలిసేలాగా కలుపుకొని బాగా వేపుకోవాలి. అప్పుడే కూర కూడా టేస్ట్ బాగుంటుంది. కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయ మిశ్రమం మొత్తం వేగిపోయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న crab meat అందులో వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పీతల పిట్టుకి అప్పుడే రుచి వస్తుంది. కలపడం ఎంతో ముఖ్యం, ఎందుకంటే ఇది పీసెస్ లాగా ఉండదు, కొబ్బరి కూరలాగా మెత్తగా ఉంటుంది కాబట్టి కలుపుకుంటూ వేయించుకోవాలి. మూత పెట్టి మగ్గించిన తర్వాత కొద్దిగా నూనె పైకి తేలాక 2 నుంచి 3 స్పూన్లు కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా, అలాగే 2 స్పూన్లు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి మళ్ళీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి మరొక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత నూనె ఇలా కొద్దిగా పైకి తేలాక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి కూడా మనం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. గరం మసాలా పొడి లైట్గా వేసుకుంటేనే పీతల టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో ఫ్రెష్గా ఉండే కరివేపాకు అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కరివేపాకు లాస్ట్లో వేయటం వల్ల ఎక్కువ ఫ్లేవర్ వస్తుంది, అలాగే కర్రీ కూడా ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం కడిగి రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వల్ల కూడా ఎంతో ఫ్లేవర్ వస్తుంది నాన్ వెజ్ రెసిపీస్కి. వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని మరొక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాలు మగ్గిన తర్వాత పీతల పిట్టు నూనె పైకి తేలిపోతే బాగా ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. డిష్ అవుట్ చేసుకోవటమే. నేను చూపించిన విధంగా పీతల పిట్టు ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రుచి ఎంతో బాగుంటుంది. వైట్ రైస్లోకి గోదావరి జిల్లాలో, ఆంధ్రాలో ఎంతో ఫేమస్, ఎంతో రుచికరమైన వంట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్ రూపంలో తెలియచేయగలరు. ఇలాంటి మరెన్నో డెలిషియస్ అండ్ tasty రెసిపీస్ కోసం please like, share and subscribe Sanjana's kitchen 2015 YouTube channel. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి సజెషన్గా వెళ్తుంది, అది నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. తప్పకుండా ఈ recipe ని ట్రై చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Follow for more recipes Sanjana's kitchen 2015 YouTube channel. Thanks for watching.